తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నమస్కారం. అలాగే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఇది చాలా ఇంపార్టెంట్. దయచేసి ఈ యొక్క వీడియోను సాధ్యమైనంత వరకు చాలామంది తెలుగు వాళ్ళకు కూడా చేరేటట్టు కంపల్సరీ షేర్ చేయండి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రాముని ప్రాణప్రతిష్ఠ, అయోధ్య రాముని రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ తర్వాత భారతీయ జనతా పార్టీ అలాగే NDA కావచ్చు, అంటే భారతీయ జనతా పార్టీ నాయకత్వం వహిస్తున్న N D A, national demo democratic alliance N D A కావచ్చు, ఏ విధంగా దూసుకుపోతుంది, GRAPH ఏ విధంగా పెరుగుతుంది అనేది నేను ఈ యొక్క వీడియోలో చెప్తున్నా. దయచేసి ఖచ్చితంగా పంపండి. అంటే అబ్కి బార్ ఫోర్ హండ్రెడ్ పార్, చార్ సో పార్ అన్నాడు MODI గారు. అంటే NDA నాలుగు వందలు, అలాగే BJP సొంతంగా మూడు వందల డెబ్బై స్థానాలు కంపల్సరీ గెలుచుకోవాలని చెప్పేసి NARENDRA MODI గారు పిలుపునిచ్చిండ్రు. ఏ విధంగానైతే ఇచ్చిర్రో అది మామూలుగా పిలుపులాగా లేదు. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ తర్వాత భారతీయ జనతా పార్టీ ఆ విధంగా దూసుకుపోతా ఉంది. అలాగే NDA కూడా అదే విధంగా దూసుకుపోతా ఉన్నది. అదేవిధంగా ఎప్పుడైతే రామ్లల్లా ప్రాణ ప్రతిష్టను బైకాట్ చేసిందో కాంగ్రెస్, అలాగే ఇండియా కూటమి, ఈ ఇండియా కూటమికి అనేది చుక్కలు చుక్కలు కనబడతా ఉన్నాయి. చాలా ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. కాంగ్రెస్ అయితే అతలాకుతలమవుతా ఉన్నది. కాంగ్రెస్ దేశంలో ఏ విధంగా అయితే ఉన్నది అనేది నేను ఈ యొక్క వీడియోలో ఒక రెండు నిమిషాలు చెప్తా. దయచేసి ఈ వీడియో మొత్తం అయిపోయేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ యొక్క వీడియోని చూడండి. అయితే ముఖ్యంగా ఏంటంటే బీహార్లో నితీష్ కుమార్ నేతృత్వంలో ఉన్న జేడీయూ కావచ్చు, జనతాదళ్ యునైటెడ్ జేడీయూ కావచ్చు, అలాగే ఉత్తరప్రదేశ్లో జయంత్ చౌదరి నేతృత్వంలో ఉన్న ఆర్ఎల్డి రాష్ట్రీయ లోక్దళ్ కావచ్చు, అలాగే కర్ణాటకలో హెచ్డి దేవగౌడ నేతృత్వంలో జేడీఎస్ కావచ్చు, ఇవన్నీ కూడా తిరిగి NDA లోకి వచ్చినాయి. తిరిగి ఇదంతా కూడా తిరిగి NDA లోకి రావడం అనేది అంటే NDA కు బలం అనేది చాలా చేకూరింది. కాబట్టి ఇవి తిరిగిలోకి తిరిగి NDA లోకి వచ్చింది. అలాగే ఇప్పుడు తాజాగా ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, అలాగే ఒడిశాలో నవీన్ పట్నాయక్ నేతృత్వంలో ఉన్న బీజేడీ బిజు జనతాదళ్ కావచ్చు, వీళ్ళు కూడా తాజాగా వీళ్ళ చేరికపై, వీళ్ళ NDA లో చేరికపైన ఢిల్లీలో వీళ్ళ చర్చలు సఫలమైనాయని మనం చెప్పు చేర్చుకో చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా నాలుగు వందలకు పైగా NDA అనేది నాలుగు వందలకు పైగా సీట్లు సాధిస్తుంది. అలాగే భారతీయ జనతా పార్టీ మూడు వందల డెబ్బై సీట్లకు పైగా కంపల్సరీ ఇండివిజువల్గానే మూడు వందల డెబ్బై సీట్లు భారతీయ జనతా పార్టీ దేశంలో సాధిస్తుందని కూడా మనం క్లియర్గా మనకు అర్థమవుతూ ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే ఒకవైపు NDA ను బలపరుస్తూనే మరొక వైపు ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఆ యొక్క పార్టీ పైన కూడా పార్టీ బలంగా ఉండడం కోసం దానిపైన కూడా దృష్టి అనేది పెట్టింది అనేది క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహారాష్ట్రలో కావచ్చు, అరుణాచల్ ప్రదేశ్లో కావచ్చు, పశ్చిమ బెంగాల్లో కావచ్చు, తమిళనాడు నుంచి వెళ్ళి కావచ్చు, చాలామంది కూడా వేరే వేరే పార్టీల నుంచి వెళ్ళి చాలామంది కూడా భారతీయ జనతా పార్టీలో ఈ మధ్యకాలంలో చేరిండ్రు రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ తర్వాత. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అశోక్ చవాన్ కాంగ్రెస్ను వీడి BJP లో చేరిండు. అలాగే పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ నుంచి వెళ్ళి తపస్ రాయ్ భారతీయ జనతా పార్టీలో చేరిండు. అలాగే అరుణాచల్ ప్రదేశ్లో నలుగురు ఎమ్మెల్యేలు BJP లోకి రాగా అందులో ముగ్గురు కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే. మరి అది కూడా క్లియర్గా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే అరుణాచల్ ప్రదేశ్లో వచ్చింది. అలాగే బీహార్లో బీహార్లో అరడజన్ పైగా ఎమ్మెల్యేలు అందు అరడజన్ పైగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీలో చేరిండ్రు. అలాగే గుజరాత్లో కాంగ్రెస్ మాజీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న అర్జున్ మోద్వాడియా, అలాగే మాజీ ఎమ్మెల్యే అంబరీష్ దేర్, తమిళనాడులో అన్నమలై అన్నమలై BJP చీఫ్ అన్నమలై ఆధ్వర్యంలో పదహారు మందికి పైగా అందులో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు అందులో ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరారు. అదేవిధంగా తెలంగాణకు వచ్చినట్టయితే తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఇద్దరు ఎంపీలు నాగర్ కర్నూలు, జహీరాబాద్, బీఆర్ఎస్ నుంచి వెళ్ళి నాగర్ కర్నూలు నుంచి వెళ్ళి బీహార్ నుంచి వెళ్ళి ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు కూడా భారతీయ జనతా పార్టీ. అంటే భారతీయ జనతా పార్టీలో ఈ రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ తర్వాత భారతీయ జనతా పార్టీ GRAPH బాగా పెరిగిందనే చెప్పి తెలుసుకోవచ్చు. మన మనకు క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అంటే ఎవరు ఏమనుకున్నా అంటే ప్రతి ఒక్కరి చూపు కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నది, ఇప్పుడు NARENDRA MODI వైపే ఉన్నది, కమలం పువ్వు గుర్తు వైపే ఉన్నది అని చెప్పేసి కూడా క్లియర్గా మనకు దీన్ని చూస్తేనైతే మనకు క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అలాగే నెక్స్ట్ NDA నుంచి వైదొలిగిన పార్టీలు మళ్ళా NDA లోకి వస్తున్నట్టే. అలాగే శిరోమణి అకాలీదళ్ కూడా పునర్ అది కూడా తిరిగి శిరో శిరోమణి అకాలీదళ్ కూడా దాని గురించి కూడా చర్చలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ కేరళలో కేరళలో ఏకే ఆంటోనీ, తర్వాత అనిల్ ఆంటోనీ, తర్వాత మాజీ సీఎం కరుణాకరన్ బిడ్డ పద్మా వేణుగోపాల్, వీళ్ళు BJP లో చేరుతారు, కంపల్సరీ BJP లో చేరుతారు అనేది క్లియర్గా మనకు అర్థమైంది. అంటే కేరళలో కూడా భారతీయ జనతా పార్టీ అనేది చాలా స్ట్రాంగ్ అయింది అనేది కూడా మనం క్లియర్గా చెప్పి తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ కేరళ ఒకటే కాదు, అక్కడ తమిళనాడులో కూడా, అంటే తమిళనాడు, కేరళ, ఇటు తెలంగాణ ఇదంతా కూడా బలంగా తయారైందని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో ప్రతిపక్షంలో ఉన్న సమాజ్వాదీ పార్టీ ఎస్పీ, దాని చీఫ్ విప్గా ఉన్న మనోజ్ పాండే, పవన్ పాండే, పూజాపాల్ వీళ్ళతో సహా ఏడుగురు ఎమ్మెల్యేలు. అలాగే హిమాచల్ ప్రదేశ్లో హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ చెందిన రాజేంద్ర రాణాతో సహా ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా BJP అభ్యర్థికి అనుకూలంగా క్రాస్ ఓటింగ్ వేసిన విషయం తెలిసిందే మనందరికీ. సో వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీలో చేరుతారనే ప్రచారం అయితే జోరుగా ఊపందుకున్నది. కాబట్టి మొత్తానికైతే ఒకవైపు భారతీయ జనతా పార్టీ బలంగా తయారవుతూనే మరొక వైపు NDA NDA కూడా చాలా బలంగా తయారైంది. ఇదంతా కూడా రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ తర్వాత జరిగిందే. అలాగే ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇటు NDA కు అటు భారతీయ జనతా పార్టీకి శుభపరిణామం అని కూడా మనం చెప్పచ్చు. ఇక ప్రజల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ చూసినా నమో నమో NARENDRA MODI NARENDRA MODI అనే నినాదమే, MODI నినాదమే ఎక్కువ, జై శ్రీరామ్ నో MODI నినా నినాదమే ఎక్కువ వినబడతా ఉన్నది. కాబట్టి ఈసారి తెలంగాణలో, తెలంగాణ విషయానికి వచ్చేసరికి MODI గారి ప్రాబల్యం అంటే ఒక ప్రతి నియోజకవర్గంలో పది నుండి ఇరవై ఇరవై ఐదు శాతం, అంటే ఆ నియోజకవర్గాన్ని ఆయా నియోజకవర్గాలను బట్టి పది నుండి ఇరవై ఇరవై ఐదు శాతం వరకు కూడా MODI గారి పేరు మీదనే ఓట్లు పడే అవకాశాలు కూడా క్లియర్గా కనబడతా ఉన్నాయి. కాబట్టి ఈరోజు తెలంగాణలో ఎంపీ టికెట్ కోసం, భారతీయ జనతా పార్టీ ఎంపీ టికెట్ కోసం చాలా కాంపిటీషన్ అనేది అయితే ఉన్నది. చాలామంది కూడా ఎంపీ BJP టికెట్ ఇస్తే మేము కూడా వస్తాం, పార్టీలోకి వస్తామని చెప్పి అటు కాంగ్రెస్ నుంచి కొంతమంది, బీఆర్ఎస్ నుంచి కొంతమంది కూడా ప్రయత్నాలు అయితే సాగిస్తున్నట్టయితే క్లియర్గా మనకు అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటే, భారతీయ జనతా పార్టీ అనేది దేశంలో, మన దేశంలో భారతీయ జనతా పార్టీ అనేది బలంగా తయారైంది. అలాగే NDA బలంగా తయారైంది. ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు, రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ అంటే కొన్ని వందల ఏళ్ళ తర్వాత ఆ కళ నెరవేరడము, అలాగే సిఏఏ, నెక్స్ట్ సిఏఏ ఉన్నది. సో వీటన్నిటి కోసం కూడా NARENDRA MODI గారి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడి BJP లో చేరడం, అటు కొన్ని పార్టీలు ఇష్టపడి NDA లో చేరడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇది చాలా శుభపరిణామం. కాబట్టి తెలుగు ప్రజలందరూ కూడా దయచేసి ఈ యొక్క వీడియోని, అంటే భారతీయ జనతా పార్టీ ఏ విధంగా బలంగా తయారైంది, అలాగే NDA ఏ విధంగా తయారైంది అనేది దీన్ని దయచేసి ఈ యొక్క వీడియోను ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు చాలామందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ యొక్క వీడియో గురించి మీరు కామెంట్ చేయండి. Thank you.